హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో చెన్నై షాపింగ్ మాల్ చందానగర్ బ్రాంచ్లో ఉన్న పాపిడి బిళ్ళ కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బ్లాక్ కలర్లో ఉంటుంది. అండ్ వెంటనే బెల్ ఐకాన్ వస్తుంది, అది కూడా ఆల్ అన్ ఆప్షన్ పైన పెట్టుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. అండ్ అలాగే నేను చూపిస్తున్న డిజైన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అండ్ ఇది ఫస్ట్ డిజైన్ అండి, స్టోన్స్తో వచ్చింది, బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చాయండి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి 4.015 గ్రామ్స్ ఉందండి. అండ్ ఇది సెకండ్ డిజైన్ అండి, ఇలా ఉంటుంది చూడండి, లెంత్ ఎక్కువ వస్తుందండి ఇది. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి 4.535 గ్రామ్స్ వచ్చిందండి. ఇది నెక్స్ట్ డిజైన్ అండి, యాంటిక్ మోడల్ వచ్చిందండి, స్టోన్స్ ఇంకా పర్ల్స్ హ్యాంగ్ అవుతూ వచ్చిందండి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి 4.040 గ్రామ్స్ ఉందండి, పైనది గ్రాస్ వెయిట్ అండి. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి, లెంత్ ఎక్కువ వచ్చిందండి ఈ పాపిడి బిళ్ళకి. అండ్ ఫుల్ ఆఫ్ స్టోన్స్ వచ్చాయండి దీనికి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి 10.140 గ్రామ్స్ ఉందండి, పైనది గ్రాస్ వెయిట్ అండి. మీరు షాప్ని విజిట్ చేసేటప్పుడు మీకు నచ్చిన ఐటెం యొక్క స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి, సో that me shopping easy ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి, రామ్ పర్వర్ మోడల్లో వచ్చింది, ఫుల్ ఆఫ్ స్టోన్స్ వచ్చాయి అండ్ బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చిందండి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి 7.280 గ్రామ్స్ ఉందండి, పైనది గ్రాస్ వెయిట్ అండి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా చందానగర్ బ్రాంచ్లో రెడీగా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి, ఫుల్ లెంత్తో వస్తుంది, ఫుల్ ఆఫ్ స్టోన్స్ ఇంకా లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చిందండి, గోల్డ్ బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చిందండి దీనికి. అండ్ దీని వెయిట్ వచ్చి 4.768 గ్రామ్స్ ఉందండి. అండ్ ఇది నెక్స్ట్ డిజైన్ అండి, యాంటిక్ మోడల్లో వచ్చింది, స్టోన్స్ ఇంకా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చిందండి, గోల్డ్ బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చిందండి ఈ పాపిడి బిళ్ళకి. అండ్ దీని వెయిట్ వచ్చి 6.342 గ్రామ్స్ ఉందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి, డిజైన్ ఇలా ఉంటుంది. అమ్మవారు లేకుండా కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఫుల్ ఆఫ్ స్టోన్స్తో వచ్చిందండి ఈ పాపిడి బిళ్ళ. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి 7.612 గ్రామ్స్ ఉందండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి, ఫుల్గా స్టోన్స్ వచ్చాయి దీనికి, బీడ్స్ హ్యాంగ్ అవుతూ వచ్చిందండి. లక్ష్మీదేవి లేకుండా కావాలనుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి 7.568 గ్రామ్స్ ఉందండి. అండ్ ఇది లాస్ట్ డిజైన్ అండి, యాంటిక్ మోడల్ వచ్చిందండి లక్ష్మీదేవి అమ్మవారితో. అండ్ ఫుల్గా స్టోన్స్ వచ్చాయండి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి 6.050 గ్రామ్స్ ఉందండి. అంతే అండి ఈ వీడియో. బాయ్.